ఈరోజు చాలామంది వరలక్ష్మి వ్రతం కోసం వాళ్ళకి ఉన్నటువంటి స్తోమతను బట్టి చాలా చాలా తెచ్చుకొని చేసుకుంటూ ఉంటారు కదా. వరలక్ష్మి వ్రతం రోజు మరి ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటి వీడియోలు అలాగే తెలుసుకుందామండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వరలక్ష్మి వ్రతం రోజు చాలా రోజు చాలా వస్తువులు తెచ్చుకుంటారు. అందులో బంగారం అనేది చాలా ముఖ్యమైనది. అంటే చాలామందికి బంగారం ఇష్టం కాబట్టి బంగారం కొనుక్కుంటుంటారు. అది అవసరానికి అందరం కొనుక్కుంటూ ఉంటాం. కానీ వరలక్ష్మి వ్రతం రోజు మాత్రం ఖచ్చితంగా బంగారం కొనాలా నియమం ఉందా అంటే అలాంటి నియమం అయితే ఏం లేదండి. ప్రతి ఒక్కరికి బంగారం కొనేటటువంటి స్తోమత ఉండవచ్చు, ఉన్నవాళ్ళు కొనుక్కోవచ్చు, డబ్బులు ఉంటే ఎప్పుడైనా కొనుక్కోవచ్చు. వరలక్ష్మి వ్రతం రోజే కాదు కదండి. కాకపోతే వరలక్ష్మి వ్రతం రోజు కొనుక్కుంటే లక్ష్మీదేవి స్వరూపంగా తెచ్చుకుంటాం కాబట్టి ఆ రోజు అలా తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందన్న నమ్మకంతో ప్రతి ఒక్కరూ బంగారం కొనుక్కుంటారు. కానీ బంగారం కొనలేని వారు కొనుక్కోలేకపోతే ఏం చేయాలి, ఎలా చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో. ఎందుకంటే కొంతమంది బంగారం కొనుక్కోలేని వాళ్ళు వెండి కొనుక్కోండి, కనీసం వే రాగైనా కొనుక్కో, అది కూడా కొనుక్కోలేకపోతే పసుపు కొమ్ములు పెట్టి కూడా పూజ చేసుకోవచ్చండి. మనం చేసే భక్తి ముఖ్యం కానీ బంగారం ముఖ్యం కాదు కదా. అందుకే ఖచ్చితంగా వెండి, రాగి లేకపోతే కొన్ని పసుపు కొమ్ములను దేవుడి దగ్గర పెట్టుకుని పూజ చేసుకుంటే మన చాలా మంచిది. బంగారం కొనలేకపోతే అప్పు చేసి కొనుక్కుందాము అని అనుకుంటారు. దయచేసి అప్పు మాత్రం చేయకండి. అప్పు చేసుకుంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కాబట్టి ఈరోజు చేసేటువంటి అప్పు రేపటికి మరీ ఎక్కువ అవుతుంది. కాబట్టి అప్పు చేసుకుంటే బంగారం కొన్న ప్రయోజనం లేదు కదా. అందుకే బంగారం లేకపోతే పసుపు కొమ్ము పెట్టుకొని నెక్స్ట్ టైంకి బంగారం కొనుక్కునే స్థామత ఇవ్వండి అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని పూజ చేసుకుంటే మనకి నెక్స్ట్ ఇయర్కి మనం బంగారం కొనే శక్తిని అమ్మ మనకు ప్రసాదిస్తుంది. కాబట్టి బంగారం కొనలేని వారు పసుపు కొమ్ములతో చక్కగా పూజ చేసుకుని సంతోషంగా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చండి. అంతే, మన పక్కింటి వాళ్ళు అలా చేశారు కదా, ఇవి కొనుక్కున్నారు కదా అని చెప్పి మనసులో అవన్నీ తీసేసి మన స్తోమతతో మనకున్న దాంతో చక్కగా పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇలా తొమ్మిది మంది ఐదు మంది ముత్తైదువులను పిలిచి వాయనం ఇస్తారు కదా, కనీసం ఒక్కరినైనా పిలిచి కనీసం ఒక్కరినైనా పిలిచి పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు వీటిని ఇచ్చి శనగలను నైవేద్యంగా పెట్టుకొని ఆశీర్వాదం తీసుకున్నా చాలండి, చక్కని ఫలితం కలుగుతుంది. అందువలన ప్రతి ఒక్కరు కూడా వరలక్ష్మి వ్రతం సంతోషంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే, మనం చేసే పూజలో భక్తి ముఖ్యమండి. ముఖ్యంగా హంగులు ఆర్భాటాలు మాత్రం కాదు. మీకు కనుక మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Thank you so much.